ఇప్పుడు రేపు jagan బస్సు యాత్ర ఇదే ఈ జిల్లాల యాత్రలు బిగించేశాడు అనుకో, పవన్ అప్పుడు దించుతారు కంపల్సరీగా, లేదా పవనే దిగుతాడు అప్పుడు.
హ్మ్. అవునా? హ్మ్.
రేపు jagan పాదయాత్ర పెట్టాడు అనుకోండి, పవన్ బస్సు యాత్ర పెట్టచ్చు ఇంకోవైపున.
హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా ఆటోమేటిక్గా గేము పై గేము వీళ్ళిద్దరి మధ్యనే నడుపుతారు, నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎలా ఉంటుందో చూడాలి.
కానీ మళ్ళీ నవరత్నాల కాన్సెప్ట్ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుందా సార్ ఒకవేళ పాదయాత్రలు? ఎందుకంటే గతంలో పాదయాత్ర అంటేనే నవరత్నాలు, ఆయన ఎక్కడ ఏ రత్నం ప్రకటిస్తారు అనేది అలాగే ఆయన ప్రకటించుకుంటా వెళ్ళి ఆ పాదయాత్ర పూర్తి చేశారు. ఇప్పుడు ఎలా ఉండే అవకాశం ఉంటుంది ఒకవేళ?
ఇంకో పేరు పెట్టచ్చు, నవరత్నాలు అని ఎందుకు అనాలి? వీళ్ళు సూపర్ 6 అన్నారు, ఆయన సూపర్ 7 పెట్టచ్చు, లేదా ఇంకో పేరు పెట్టచ్చు దానికి.
ఉమ్, ఉమ్,
అందులో ఇప్పుడు తను పెట్టినటువంటి పథకాలన్నీ కూడా ఇన్నోవేటివే, క్రిందటిసారి చెప్పినాయి. అది అసాధ్యం అనుకున్నారు అందరూ, సుసాధ్యం చేశాడు.
అవును. ఉమ్, ఉమ్,
దానికంటే ఎక్కువ ఇస్తానన్నటువంటి వాళ్ళు ఓ నవరత్నాల్లో ఒక 3 తగ్గించిన వాళ్ళు ఆ 6 కూడా పూర్తి చేయలేక నానా తిప్పలు పడుతున్నారు.
అవును.
కాబట్టి ఇందులో ఇచ్చిన దాన్నే గొప్పగా ఫీల్ అవ్వండి, ఇవ్వని దాన్ని మీ కర్మ అన్నట్టుంది పరిస్థితి. ఇది రేపు పొద్దున jagan ఇంకొక కొత్త దానం తీసుకెళ్తాడు.
ఉమ్,
ఒకటి అతనికి ఎవరున్నారో కానీ కార్పొరేట్ స్టైలా లేకపోతే అతనే ఆలోచిస్తాడో తెలియదు, కానీ పథకాల విషయంలో మాత్రం ఇప్పుడు jagan ఇచ్చిన దానికి కొనసాగింపే ఉంది తప్పించి ప్రభుత్వం దగ్గర ఆయన ఒకరికి ఇచ్చారు, నేను ఇద్దరికి ఇస్తా, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా.
ఉమ్, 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 ఉమ్.
ఆయన ఇంటి దగ్గరికి పెన్షన్ తెచ్చి ఇచ్చాడు వాలంటీర్ ద్వారా, నేను